ఇండియన్స్ వేరే కంట్రీస్కి వెళ్ళాలంటే కావాల్సిన డాక్యుమెంట్ పాస్పోర్ట్. మనం సాధారణంగా డార్క్ బ్లూ కలర్లో ఉండే పాస్పోర్ట్ని చూస్తుంటాం. కానీ ఇండియన్ గవర్నమెంట్ మొత్తం నాలుగు కలర్లలో పాస్పోర్ట్లు ఇష్యూ చేస్తుంది. అది ఫస్ట్ డార్క్ బ్లూ. ఇది సాధారణంగా మనం అందరం చూస్తూనే ఉంటాం. స్టడీస్ కోసం, లేదంటే బిజినెస్ కోసం, లేదంటే ట్రిప్స్ కోసం వేరే కంట్రీస్కి వెళ్ళాలనుకునే వాళ్ళకి ఈ పాస్పోర్ట్ని ఇండియన్ గవర్నమెంట్ ఇష్యూ చేస్తుంది. సాధారణంగా భారత పౌరులు అయి ఉంటే సరిపోద్ది, దీనికి ఇంకా అంతకుమించి ఏమీ అవసరం లేదు. Next white colour passport. Government ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు, సైనిక బలగాలు అంటే ఆర్మీ, నావీ వీళ్ళకనమాట. వీళ్ళందరూ ఏదైనా అఫీషియల్ వర్క్ మీద, అంటే దేశానికి సంబంధించిన పని మీద భారత రాష్ట్ర ప్రభుత్వం వేరే కంట్రీకి పంపించింది అనుకో, అప్పుడు వీళ్ళకి వైట్ పాస్పోర్ట్ ఇస్తుంది. అదే మళ్ళీ వీళ్ళు పర్సనల్ పనుల మీద వెళ్ళాలంటే నార్మల్ డార్క్ బ్లూ కలర్ పాస్పోర్ట్నే ఉపయోగించాలి. ఇక మూడోది మెరూన్ కలర్ పాస్పోర్ట్. ఇండియా నుంచి దౌత్యపరమైన విషయాల కోసం వేరే కంట్రీస్కి వెళ్ళే వాళ్ళకి ఈ పాస్పోర్ట్ని, మెరూన్ కలర్ పాస్పోర్ట్ని ఇండియన్ గవర్నమెంట్ ఇస్తుంది. కేవలం దౌత్య అధికారులు వాళ్ళ కుటుంబాలకు మాత్రమే ఈ పాస్పోర్ట్ని ఇస్తుంది. ఇక ఫైనల్గా ఆరెంజ్ కలర్ పాస్పోర్ట్. ఇది పదో తరగతి కంటే తక్కువ చదువుకున్న వాళ్ళకి గతంలో ఇష్యూ చేసేది ఈ పాస్పోర్ట్ని, కానీ ఇప్పుడు ఇష్యూ చేయట్లేదు. రీజన్ ఏంటంటే ఈ ఆరెంజ్ కలర్ పాస్పోర్ట్ చూడగానే ఆ పాస్పోర్ట్ కలిగి ఉన్న వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళు డిస్క్రిమినేషన్కి గురవుతున్నారు. ఎందుకంటే వీడు పదో తరగతి కూడా చదువుకోలేదా అన్నట్టు చూస్తున్నారంట. సో ఈ నేపథ్యంలోనే ఆరెంజ్ కలర్ పాస్పోర్ట్ ప్రింటింగ్ ఆపేసి డార్క్ బ్లూ కలర్ పాస్పోర్ట్లోనే అతని చదువును మెన్షన్ చేస్తున్నారు.